Welcome to TV999 news. 21న కేటీఆర్ ఆధ్వర్యంలో నల్గొండలో జరిగే రైతుల మహాధర్నాను విజయవంతం చేయాలి. మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యేలు నల్లమోతు భాస్కర్రావు, తిప్పని విజయసింహారెడ్డి.
ఈ నెల 21వ తారీఖు నాడు 10 గంటలకి కేటీఆర్ గారు రైతు దీక్ష కార్యక్రమానికి నల్లగొండ క్లాక్ టవర్ దగ్గర హాజరవుతున్నారు. కావున మన యొక్క నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తులో జనం తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
మిర్యాలగూడ ప్రాంత రైతు సోదరులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, కేటీఆర్ గారు రేపు 27వ తారీఖు నాడు నల్గొండలో క్లాక్ టవర్ దగ్గర 10 గంటలకే పెద్ద రైతు మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. దానికి మనమందరం తప్పక కలిసి రావాలని చెప్పి నేను అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 13 నెలల్లో రైతుల గురించి ఎన్నో హామీలు ఇచ్చింది, ఒక్క హామీ కూడా ఇప్పుడు అమలు చేయలేదు. రైతు రుణమాఫీ అన్నది ఇంతవరకు సగం మంది కూడా రైతులకు రుణమాఫీ చేయని పరిస్థితి ఉన్నది. రైతు భరోసా అన్నారు, ఇంతవరకు రైతు భరోసా ఊసే లేదు ఈ రాష్ట్రంలో. మరి మాటలతోని మాయ మాటలతోని కూడగడుపుతున్నారు కానీ ఇంతవరకు ఏది చేయని పరిస్థితి ఉన్నది. అయితే రైతు బంధు విషయం అయితే అసలు ఊసే లేదు, వాళ్ళు మర్చిపోయినారు. కానీ ఇలాంటి పరిస్థితిలో మిర్యాలగూడ ప్రాంతంలో ఏదో ఉందో స్వచ్ఛందంగా కదిలి వచ్చి ఇక్కడ మరి ఏదైతే కేటీఆర్ గారు రైతు ధర్నా గురించి మరి వస్తూ ఉన్నారో దాన్ని అందరూ కలిసి విజయవంతం చేయాల్సిందిగా, దీని ధర్నా ప్రభావం ఈ ప్రభుత్వం మీద పడాలని, ఈ దుర్మార్గ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ఎంతో మరి వాళ్ళ పరిపాలన ప్రజలను ఇవన్నీ ఇవ్వటానికి మర్చిపోయి ఈ కేటీఆర్ మీద ఇతర నాయకుల మీద కేసులు పెట్టి దీన్ని అన్నింటినీ డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ స్వచ్ఛందంగా ఆయన రైతులకు ఇవ్వాలని మాట ఎక్కడ లేదు. ఆ ఆలోచన లేని ఈ యొక్క ముఖ్యమంత్రి యొక్క అంతం మరి మనం చూసే వరకు పోరాడాలి. దానికి కేటీఆర్ గారి యొక్క మరి రైతు మహాధర్నాను మరి అందరూ కలిసికట్టుగా విజయవంతం చేయాలని చెప్పి పేరు పేరున నేను అందరినీ ప్రార్థిస్తాను.
చేయాలని తిని మళ్ళీ.